శ్రీకృష్ణుడు అర్జునుడు యుద్ధానికి వెళ్తున్నారు. అర్జునుడు వెళ్ళే రథం శ్రీకృష్ణుడు నడిపే రథం మీద ఉన్నది మీకున్న జెండా ఏటో గుర్తు తెచ్చుకోండి. జెండాపై కపిరాజు, Hanuman is a Indian superman. అక్కడ వాయించే వాద్యం చూడండి, పాంచజన్యం పూరిస్తాడు. వైబ్రేషన్స్ వైబ్రేషన్స్ వైబ్రేషన్స్, సమర సంహారం దానికి మొదలుపెట్టాడు. ఆ అద్భుతమైన ఆ శబ్దాలతోటి అంటే ఊపు వస్తుంది అనమాట. క్వైట్ ఆపోజిట్ దుర్యోధనుడు ఉన్నాడండి. దుర్యోధనుడు భయంతో, ఫ్రస్ట్రేషన్ తోటి, లోపల ఉన్న దిగులతోటి, టెన్షన్ తోటి, యాంగ్జైటీ తోటి ఉంటాడు. అతని జెండా ఏంటి తెలుసా? ఈ రథాన్ని యొక్క జెండా ఏవిఎం ప్రొడక్షన్స్ వారు బుస్సు అండి. నెగిటివిజం ఉంది అక్కడ. అక్కడ వాయించే శబ్దాలు తెలుసా? విపరీతమైన డిస్టర్బ్డ్ సౌండ్స్ అండి. నువ్వు ఏదైనా సరే ఊపు కావాలంటే I can I'm the best అని, గోవిందా గోవింద్ అంటే I can Govinda can, Ayyappa Ayyappa అంటే I can Ayyappa I can అని, స్వామియే శరణమయ్యప్ప అంటే I can I can అని అర్థం. ఏదైనా సరే నీకు ఊపు కావాలంటే ఒక శబ్దం కావాలి. అందుకే చాలామంది క్రికెటర్స్ కానీ టెన్నిస్ వాళ్ళు కానీ ఒక శబ్దం చేస్తారు. అలాగే కరెంట్ ఫైటర్స్ బక్కగా ఉంటారు, కానీ ఇలా పెట్టి అలా కొడితే కత్తిలాగా అయిపోతుంది, లోపల నుంచి పేగులు కూడా పెట్టుకుని కియా అంటారు. అలాగే టాటా టొయోటా కంపెనీలో జ జపాన్లో కైజాన్ అంటారు, కైజాన్ కైజాన్. ఈ పదాలన్నీ ఏదైతే ఉన్నాయో భం భం భోలో అలాగనమాట. అలాగే స్వామి శరణమప్పయ్య కావచ్చు, హర హర మహాదేవ శంభో అని కావచ్చు, ఇవన్నీ పదాలు నీలో ఆత్మవిశ్వాసం లేపుతాయి. పాంచజన్యం పూరించినప్పుడు అర్జునుడికి వైబ్రేషన్స్ వస్తాయి. పైన ఎవరున్నారండి? Hanuman is a Indian superman అన్నాడు. ఒక సింబాలిజం తోటి లింక్ చేసుకున్నప్పుడు నీలో శక్తి వస్తుంది. యుక్తితోటి నువ్వు పని చేస్తే నీవు ఆ యుద్ధాన్ని కావచ్చు, నీ జీవితమే యుద్ధం, చదువు యుద్ధం, సంసార యుద్ధం, ఎవ్రీథింగ్ is a war. ఆ వార్లో నెగ్గాలంటే కంపల్సరీగా నీకు నువ్వు యాక్టివేట్ చేసుకోవాలి. నాన్ కాంట్రవర్షియల్ పద్ధతి అంటే I can I'm the best అని పిల్లికలు బిగించండి. ఏదైనా చేయలేను ఎస్ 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 అనుకోండి, అంతే. మంచి మ్యూజిక్స్ వినండి, మంచి వైబ్రేషన్స్ వస్తాయి, ఆల్ఫా వేవ్స్ వస్తాయి, తీటా వేవ్స్ వస్తాయి, కత్తిలాగా మీరు అయిపోతారు, వజ్రాయుధంలో మారిపోతారు మీరు. ఈ యుద్ధంలో మీరే నెగ్గి తీరుతారు. అది డబ్బు సంపాదించే యుద్ధం కావచ్చు, సంసార యుద్ధం కావచ్చు, గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటి యుద్ధం, ఏ యుద్ధమైనా మీరే నెగ్గుతారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి కంటెంట్ కోసం grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారిని యాప్ని డౌన్లోడ్.